వింతైన విషయం ఏదైనా ఉంది అంటే అవి ఎమోషన్సే. అవి సంతోషంలో వస్తే లైఫ్ లాంగ్ ఒక మెమొరీ లాగా ఉండిపోతాయి. అవే ఎమోషన్స్ నెగిటివ్ వేలో వస్తే లైఫ్ లాంగ్ ఒక రిగ్రెట్ ఉంటుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి మూమెంట్స్ వస్తాయి. ఆ మూమెంట్స్ అయిపోయిన తర్వాత నేను ఇలా చేయాల్సింది కాదు, వేరే దారిలో చేసి ఉంటే బాగుండు, ఇలాంటి ఆలోచనలు వచ్చి ఇంకా డిస్టర్బ్ చేస్తాయి. కానీ ఇక్కడ ఒక విషయం అర్థం కానిది ఏంటంటే, ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేస్తున్నామా లేదా ఎమోషన్సే మనల్ని కంట్రోల్ చేస్తున్నాయా? కోపంలో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మనం గ్రహించలేం. ప్రతి ఒక్క మనిషి ఎమోషన్స్ అనే ఇన్ఫ్లుయెన్స్ కింద బానిసలాగా ఉండిపోతాడు. కోపమైన, భయమైన, లవ్, ఇన్సెక్యూరిటీ, అటాచ్మెంట్, జెలసీ, ప్రతి ఒక్క ఫీలింగ్ కూడా ప్రతిరోజు లేస్తాం. అలానే లేచిన ప్రతిరోజు మనం కంట్రోల్లోనే ఉన్నాం అనుకుంటాం. కానీ అక్కడ నిజం ఏంటంటే చాలా మట్టుకు ఎమోషన్స్ చెప్తాయి మనం ఎలా బిహేవ్ చేయాలని. ఒక్క సింగిల్ కోపం మూమెంట్ డేని మొత్తం డిస్ట్రాయ్ చేస్తుంది. అసలు ప్రశాంతతని లేకుండా చేస్తుంది. ఒక్క చిన్న భయం వల్ల కూడా అడుగు వేసి తీయాలంటే కూడా 1000 సార్లు ఆలోచిస్తాం. ఒక చిన్న ఇన్సెక్యూరిటీ కూడా ఎంతగానో ప్రేమించుకున్న ఇద్దరిని దగ్గరికి కూడా రానివ్వకుండా చేస్తుంది. ఇంకా మనం అనుకునేది ఏంటంటే మనం సిచ్యువేషన్కి రియాక్ట్ అవుతున్నామని, కానీ నిజానికి మనం ఎమోషన్స్కి రియాక్ట్ అవుతున్నాం. ఎవరైనా వాళ్ళ వాయిస్ని మన మీదికి లేపారంటే మనం వాళ్ళ మాటలకి రెస్పాండ్ ఇవ్వం. మనం రెస్పాండ్ అయ్యేది మన లోపట ఉండే కొన్ని ఫీలింగ్స్కి. అవి ట్రిగర్ అవుతాయి. వీడెవడు ఇలా అంటున్నాని చెప్పేసి ఎమోషన్స్కి ఇష్టం వచ్చినట్టు నిన్ను బిహేవ్ చేపిస్తాయి. అందుకనే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకున్న వాళ్ళు ఒక స్కిల్ని పెట్టుకున్నారని కాదు, వాళ్ళు ఒక సూపర్ పవర్నే పెట్టుకున్నారు. ఎవరైతే ప్రజలు వాళ్ళ ఎమోషన్స్ని మాస్టర్ చేస్తారో వాళ్ళ రిలేషన్షిప్ని, వాళ్ళ కెరియర్ని, వాళ్ళ డెసిషన్ మేకింగ్ని, వాళ్ళ మెంటల్ పీస్ని కూడా ఆటోమేటికల్లీ కంట్రోల్ చేస్తారు. ఈ వీడియో మనకు క్లియర్గా చెప్పేది ఏంటంటే ఎందుకు మనం రియాక్ట్ అవుతున్నాం, రియాక్షన్స్ మన లైఫ్ని ఎలా కంట్రోల్లో తీసుకుంటాయి. అర్థం చేసుకోవడం వల్ల మన మైండ్ ఎంత క్లియర్గా ఉంటుంది, ఆ క్లారిటీని, ఆ బ్లైండ్ ఎమోషన్స్ని క్లియర్గా చూసేలా చేస్తుంది. చూడండి, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. జియో పాలిటిక్స్ గురించి డైలీ ఏం జరుగుతుంది ఆ విషయాలు మీరు తెలుసుకోవాల్సింది 100% కరెక్టే. కానీ మీరు వాటిని ఏ పర్స్పెక్టివ్లో చూడాలి అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి ఫస్ట్, దాని తర్వాత ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. ఇందులో మొదటి విషయం, రియాక్షన్స్కి వెనకాల ఒక కనిపించని సైన్స్. మన బ్రెయిన్ లోపట బాదం షేప్లో ఉండే ఒక చిన్న పార్ట్, దాన్ని అమిగ్డలా అంటారు. మన మైండ్కి ఎమోషనల్ సెక్యూరిటీ గార్డ్. దాని జాబ్ ఏంటంటే డేంజర్ని సెన్స్ చేసినప్పుడు అది అత్యంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బ్రెయిన్లో ఈ పార్ట్ డిఫరెన్స్ని కనిపెట్టలేదు నిజమైన థ్రెట్కి ఇంకా సింపుల్ ఎమోషనల్ డిస్కంఫర్ట్కి. సో వైల్డ్ యానిమల్ నీ మీద అటాక్ చేయనీకి వచ్చినప్పుడు నీ బ్రెయిన్లో ఉండే సిస్టమ్ నిన్ను యాక్టివేట్ చేస్తుంది అక్కడి నుంచి తప్పించుకోనికి లేదా తిరిగి ఫైట్ చేయనీకి. అది కంప్లీట్గా అన్ని ఆర్గాన్స్ని కంట్రోల్లో తీసుకుంటుంది. సేమ్ అదే సిస్టమ్ మళ్ళీ కంట్రోల్లో తీసుకుంటుంది. ఎప్పుడైతే నీ పార్ట్నర్ నిన్ను ఇగ్నోర్ చేస్తారో, అలానే నీ బాస్ నీ ఇజ్జత్ తీస్తారో, ఎవరైనా నిన్ను ఇన్సల్ట్ చేసినా కూడా సేమ్ రియాక్షన్ నీ బ్రెయిన్లో నడుస్తుంది. ఆ మూమెంట్ అమిగ్డలా కంట్రోల్ తీసుకుంటుంది నీ లాజికల్ బ్రెయిన్ని. దాన్నే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటారు. అది టెంపరీగా షట్ డౌన్ అయిపోతుంది. అందుకనే ఎమోషనల్ మూమెంట్స్లో నువ్వు కొన్ని మాటలు అనేస్తావు, కానీ నువ్వు అవి అనాలనుకోలేవు. కొన్ని డిసిషన్స్ తీసేసుకుంటావు, తర్వాత రిగ్రెట్ అవుతావు. ఎలా బిహేవ్ చేస్తామంటే, నువ్వు కామ్గా ఉంటే నీ ఈగోని చంపేసినట్టే. నీ ఈగోని బ్రతికియనెక్కి నువ్వు ఎంత దూరమైనా వెళ్తావు. దీన్నే అమిగ్డలా హైజాక్ అంటారు. అదొక్కటే రీజన్ ప్రజలు వాళ్ళ కంట్రోల్ని లూజ్ అవుతారు ఆర్గ్యుమెంట్స్లో ఉన్నప్పుడు, పానిక్ డ్యూరింగ్ ప్రెషర్లో లేదా ఫ్రీజ్ డ్యూరింగ్ ఫియర్లో. అర్థం చేసుకోండి, ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే నీ బ్రెయిన్ సింపుల్గా నిన్ను ప్రొటెక్ట్ చేసుకుంటుంది. అది చేసేది కూడా కరెక్టే. కానీ రియల్ లైఫ్లో నీ ఇష్టమైన వారిని నువ్వు కోల్పోతావు లేదా ఒక రిగ్రెట్ని పెట్టుకొని లైఫ్ అంతా గడుపుతావు. ఆ మూమెంట్లో నువ్వు అర్థం చేసుకోవాలి, ఈ పార్ట్ ఆఫ్ బ్రెయిన్ నన్ను గేమ్ ఆడుతుంది. సో దాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. రెస్పాండ్ ఈజీగా అవ్వకు, సైలెంట్గానే ఉండాలి. ఎంత ఎదుటి వారు రెచ్చగొట్టినా నీ పేషెన్స్ నువ్వు పెట్టుకోనే ఉండాలి. దాన్నే సెల్ఫ్ కంట్రోల్ అంటారు. రెండో విషయం, మనం ఎందుకు రియాక్ట్ అవుతున్నాం, దాంట్లో డీప్ సైకలాజికల్ రీజన్స్ ఉన్నాయి. రియాక్షన్స్ ర్యాండమ్ విషయాలైతే కావు. ప్రతి ఒక్క రియాక్షన్కి ఒక సైకలాజికల్ రూట్ ఉంటుంది. కొన్నిసార్లు మనం రియాక్ట్ అవుతాం ఎందుకంటే మనం డిస్రెస్పెక్టెడ్గా ఫీల్ అవుతాం. ఇంకా కొన్నిసార్లు మనం రియాక్ట్ అవుతాం ఎందుకంటే ఎవరో ఒకరు మనల్ని ఇగ్నోర్ చేసి ఉంటారు. అలానే కొన్నిసార్లు మనం ఇన్సెక్యూర్గా లేదా భయపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ చాలా కామన్ పాయింట్ ఏంటంటే, చాలా మట్టుకు రియాక్షన్స్ పాతగా తగిలిన దెబ్బల నుంచే వస్తాయి. Most from childhood. మనల్ని ఎప్పుడైతే ఎవరైతే పట్టించుకోరో లేదా ఎవరైతే లవ్ చేయరో, అంటే ఎగ్జాంపుల్కి ఎవరైతే ఒక ఆర్గ్యుమెంట్స్ ఉన్న ఫ్యామిలీలో ఎదిగారు, అది కామన్. కాకపోతే వాళ్ళ బ్రెయిన్ హైపర్ సెన్సిటివ్ లాగా ఉంటుంది. చాలా లౌడ్ వాయిసెస్ తోని ఒక చిన్న డిసగ్రిమెంట్ కూడా ఒక డేంజర్ లాగానే చూపిస్తుంది. లైఫ్ స్టార్టింగ్ లోనే ఎవరైనా మోసపోయి ఉంటే, తర్వాత లైఫ్ లో లైఫ్ గడిచే కొద్దీ వాళ్ళకు ఒక పార్ట్నర్ ఉండి ఉంటే వాళ్ళ ఇన్నోసెంట్ యాక్షన్స్ ని కూడా వాళ్ళు ఒక థ్రెట్ లాగా ట్రిగర్ చేసుకుంటారు. ఒక సస్పీషియస్ లాగా ఏదో జరుగుతుంది ఇక్కడ అని వాళ్ళ బ్రెయిన్ లో వాళ్ళే ఒక కొత్త స్టోరీని రాసేసుకుంటారు. ఇదంతా ఎందుకంటే వాళ్ళు ఎర్లీగా మోసపోయారు. వాళ్ళ గడిచిన లైఫ్ లో వాళ్ళు అది ఎక్స్పీరియన్స్ చేసి వచ్చారు. అందుకనే వాళ్ళకి ఆ పెయిన్ తెలుసు. అందుకనే మన రియాక్షన్స్ మన పాస్ట్ పెయిన్ నుంచి షేప్ అవుతాయి. కోల్పోతామేమో అనే భయంతో, ఫెయిల్ అవుతామనే భయంతో, ఇంకా భయం ఏంటంటే నేను వీళ్ళకి గుడ్డా కాదా. ఒక చిన్న సింపుల్ మూమెంట్ కూడా చాలా డీప్గా హర్ట్ చేస్తుంది ఎప్పుడైతే ఆ మూమెంట్ పాత మెమొరీకి, పాత దెబ్బకి టచ్ అయితే. అందుకనే డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ వేలో రియాక్ట్ అవుతారు సేమ్ సిచ్యువేషన్ కి. ఒక పర్సన్ కామ్ గా ఉంటాడు ఎవరైనా ఇన్సల్ట్ చేస్తే. అదే వేరే పర్సన్ బ్రేక్ అవుతారు, వాళ్ళ బోన్స్ అయినా బ్రేక్ చేస్తాడు. వాళ్ళు కంట్రోల్ చేయలేరు దాన్ని. అదే ఫస్ట్ పర్సన్ వాళ్ళకి తెలుసు తర్వాత ఏం జరుగుతుందని, అందుకని వాళ్ళు సైలెంట్ గా ఉంటారు. నువ్వు అంటే అనుకో నాకేంది అన్నట్టు ఉంటారు. ఇంకా సేమ్ వేగా ఒక పర్సన్ ప్రెషర్ని ఒక ఛాంపియన్ లాగా హ్యాండిల్ చేస్తాడు. ఇంకో పర్సన్ భయపడుతూ ఉంటాడు. అదేం సిచ్యువేషన్ కాదు, అదొక ఎమోషనల్ హిస్టరీ, గడిచిన కాలంలో నువ్వు ఎలా ఉన్నావనేది. మూడోది, ట్రిగ్గర్స్ని ఇంకా తాకిన దెబ్బల్ని అర్థం చేసుకోవడం. ఒక పాత దెబ్బ నీకు తాకింది, నేను ఫిజికల్ దెబ్బ గురించి మాట్లాడటం లేదు, మెంటల్లీ తాకిన దెబ్బ కోసం మాట్లాడుతున్నా. ఆ దెబ్బ, అలాంటి సిచ్యువేషన్ నీకు మళ్ళీ రిపీట్ అయితే ట్రిగ్గర్ అవుతుంది. కొందరి మనుషులకు దాన్ని ఇగ్నోర్ చేస్తారు, కానీ కొందరు మనుషులు వాళ్ళు ఒక డిస్రెస్పెక్టెడ్ గా ఫీల్ అవుతారు. ఇంకా కొందరు దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై అయినా చేస్తారు, లేదా దాంతో కంపేర్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు ట్రిగర్ అవుతాయి అంటే మనకు చిన్నప్పుడు తాకిన దెబ్బలతోటే. ఒక పిల్లోడు ఎదిగాడు, ఎలాంటి మాటలు వింటూ అంటే నువ్వు పెద్ద యూజ్లెస్, నువ్వు గుడ్ ఎనఫే కాదు అనే నెగిటివ్ మాటలతోటి అతని చైల్డ్హుడ్ లో అతను ఎదిగాడు. ఒక చిన్న క్రిటిసిజం పర్సనల్ గా చాలా గట్టిగా అటాక్ చేస్తుంది. ఒక పిల్లవాడిని ఎమోషనల్లీ నెగ్లెక్ట్ చేశారు. అతను పెద్దగైనాక ఒక రిలేషన్షిప్ లో ఉంటే అది బ్రేక్ అయితే ఆ సైలెన్స్ చాలా పెయిన్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే పాస్ట్ వూండ్స్ ని అతను కంపేర్ చేస్తూ ప్రజెంట్ వూండ్స్ తోటి దాన్ని ఇంకా బాధ పెడుతూ కూర్చుంటాడు. ఎవరైనా అన్స్టేబుల్ ఎన్విరాన్మెంట్ లో ఎదిగి ఉంటే ఒక చిన్న చేంజెస్ కూడా ఎక్స్ట్రీమ్ యాంగ్జైటీని పెంచుతాయి. బ్రెయిన్ ఎమోషనల్ మెమోరీస్ ని కొన్ని ఫైల్స్ లాలో పెట్టి స్టోర్ చేసుకుంటాయి. మిగతా మెమోరీస్ ని మర్చిపోతాయి, ఎందుకంటే అవి కామన్ గానే ఉంటాయి కాబట్టి. కానీ ఈ ఎమోషనల్ మెమోరీస్ అవి స్ట్రాంగర్ గా ఉంటాయి. ఎప్పుడైతే సిమిలర్ సిచ్యువేషన్ వస్తుందో బ్రెయిన్ ఆ ఫైల్ ని కంప్లీట్ గా ఓపెన్ చేస్తుంది. ఇక ఎలా రియాక్ట్ అవుతారంటే పాస్ట్ మళ్ళా జరుగుతుంది, ఇక అప్పుడు వాళ్ళ రియాక్షన్ డిఫరెంట్ వేగా ఉంటుంది. అందుకనే ఎమోషనల్ ట్రిగర్స్ చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. అవి సర్వైవల్ మెకానిజం కి కనెక్ట్ అయి ఉంటాయి. ఎమోషన్స్ ని అర్థం చేసుకోవాలి అంటే నువ్వు నీ ట్రిగ్గర్స్ ని ముందుగా అర్థం చేసుకోవాలి. ఒక్కసారి నీ వూండ్స్ ని, నీ దెబ్బలని నువ్వు ఐడెంటిఫై చేసావంటే అప్పుడు అవి పవర్ కోల్పోతాయి. నీకు ఎప్పుడైతే తెలుసు నిన్ను ఏదైతే బాధ పెడుతుంది, నువ్వు దాన్ని ప్రివెంట్ చేయొచ్చు, నీ లైఫ్ ని కంట్రోల్ చేస్తున్నట్టే. హీలింగ్ ఎప్పుడవుతుంది? అవేర్నెస్ నీ దెబ్బకి ఎంటర్ అయినప్పుడు. నువ్వు సరిగ్గా కేర్ తీసుకోవడం వల్ల. నువ్వు వాటిని హీల్ చేయాలంటే నువ్వు వాటి మీద దృష్టి పెట్టాలి. నువ్వు వాటిని లైట్ తీసుకొని మూవ్ ఆన్ అయినావంటే హీల్ చేయకుండా మళ్ళీ ఆ సిచ్యువేషన్ రిపీట్ అయినప్పుడు నువ్వు బర్స్ట్ అవుతావు. దెబ్బ మీద దెబ్బ తాకితే ఎంత కోపం వస్తుందో అంతే పెయిన్ ఉంటుంది. సో దాన్ని తాకినప్పుడే హీల్ చేసుకోవాలి. నాలుగో పాయింట్ లో the piece method. ఇది ఒక life changing tool. Emotional reaction cycle ని బ్రేక్ చేయడానికి ఇది ఒక టూల్. అది చాలా సింపుల్, ప్రాక్టికల్ గా ఇంకా పవర్ఫుల్ గా. ఫస్ట్ స్టెప్ ఏంటంటే పాజ్ చేయడం. సినిమా చూస్తుంటే పాజ్ బటన్ ఒత్తినట్టే పాజ్ చేసి 2 సార్లు డీప్ బ్రీత్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ కొంచెం టైం తీసుకుంటుంది ఎమోషనల్ మోడ్ నుంచి లాజికల్ మోడ్ కి షిఫ్ట్ అవ్వడానికి. ఒక హీటెడ్ మూమెంట్ లో పాజ్ తీసుకోవడం వీక్నెస్ అయితే కాదు, అదొక విజ్డమ్. Next step, evaluate. నీకు నువ్వు అడగండి, ఈ రియాక్షన్ ప్రజెంట్ మూమెంట్ నుంచి వస్తుందా లేదా పాత దెబ్బ నుంచి వస్తుందా? నీ మైండ్ ని నువ్వు ఎవాల్యుయేట్ చేయడం వల్ల నీ మైండ్ కామ్ అవుతుంది. మూడో స్టెప్ ఏంటంటే నీ టోన్ ని, నీ వాయిస్ ని రేజ్ చేయడం ఆపేయాలి. ఒక లౌడ్ వాయిస్ క్రియేట్ చేయడం వల్ల ఎదుటి వారిలో ఒక రెసిస్టెన్స్ ని క్రియేట్ చేస్తుంది. కానీ ఎప్పుడైతే నువ్వు కామ్ గా ఉంటావో ఎదుటి వ్యక్తి కూడా ఈజీగా కామ్ అవుతాడు. నాలుగో స్టెప్, కొన్ని బెటర్ వర్డ్స్ ని మాట్లాడండి. ఎదుటి వారిని బ్లేమ్ చేసే బదులు నీ స్టేట్మెంట్ ని నువ్వు చెప్పు. ఎలా అంటే, నేను బాధపడ్డా, నేను ఇగ్నోర్డ్ గా ఫీల్ అయినా. ఈ మాటల వల్ల వాళ్ళ డిఫెన్స్ ని వాళ్ళు కోల్పోతారు. ఒక ఎమోషనల్ ట్రిగర్ వాళ్ళకు హిట్ అవుతుంది, ఒక ఓపెన్ స్పేస్ అర్థం చేసుకోవడానికి. ఇక ఫైనల్లీ ఎక్స్ప్లోర్ పర్స్పెక్టివ్. గుర్తుపెట్టుకోండి, ప్రజలు బిహేవ్ చేసేది వాళ్ళ ఓన్ స్ట్రగుల్స్ ఎలా ఉన్నాయి అలానే బిహేవ్ చేస్తారు. ఇన్సెక్యూరిటీస్ అయినా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయినా ప్రతి ఒక్క మనిషి మీరు చూసేది ఏదో ఒక కనిపించని బాధని పట్టుకొనే వెళ్తుంటారు. మధ్యలో ఒక సిచ్యువేషన్ రాంగ్ ఉండటం వల్ల అది ట్రిగర్ అవుతుంది. అలాంటి మూమెంట్లా నీ వాయిస్ ని నువ్వు రైజ్ చేయడం వల్ల ఎదుటి వాళ్ళు కూడా వాళ్ళ పెయిన్ ని నీ మీద చూపిస్తారు. కానీ ఎప్పుడైతే నువ్వు అర్థం చేసుకుంటావో, నీ తప్పు లేకుండా నువ్వు సారీ చెప్పడం వల్ల, ఆ సిచ్యువేషన్ నుంచి కామ్ గా వెళ్ళటం వల్ల అక్కడ ఏమీ నెగిటివ్ మెమోరీస్ ఏర్పడవు, లైఫ్ బెటర్ గా మూవ్ అవుతుంది. ఐదవది, రియల్ లైఫ్ లో ఎగ్జాంపుల్స్, ఇంకా లైఫ్ లో కొన్ని లెసన్స్. ఒక్కసారి ఆలోచించండి, చాలా మట్టుకు గొడవలు సిచ్యువేషన్ వల్ల క్రియేట్ అవ్వవు. జస్ట్ మనం దానికి ఎలా రియాక్ట్ అవుతున్నాం అనే దాని మీదనే గొడవలు స్టార్ట్ అవుతాయి. ఒక సింపుల్ క్వశ్చన్ అడిగారు, ఇరిటేషన్ తోటి అడగటం వల్ల అక్కడ ఒక ఆర్గ్యుమెంట్ ని స్టార్ట్ చేయొచ్చు. లేదా ఒక మెసేజ్ దానికి రిప్లై ఇవ్వకపోవడం వల్ల కూడా ఒక ఇన్సెక్యూరిటీ క్రియేట్ అవుతుంది. ఒక స్మాల్ పర్సనల్ ఫెయిల్యూర్ వల్ల కూడా సెల్ఫ్ డౌట్ రేజ్ అవుతుంది. ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఒక కోపంని తయారు చేస్తుంది. అది వాళ్ళ మీద వాళ్ళు చూపించుకోరు, ఆ కోపంని ఎదుటి వారి మీదనే చూపించడానికి ట్రై చేస్తారు. ఇంకా ఫ్యామిలీస్ లో ప్రతి ఒక్క కాన్ఫ్లిక్ట్ వచ్చేది ఎమోషనల్ రియాక్షన్ వల్లనే. అక్కడ ట్రూ ఇంటెన్షన్ లేదు గొడవ పడదామని. ఇంకా రిలేషన్షిప్స్ లో కూడా మిస్అండర్స్టాండింగ్, ఎమోషన్స్ ని అండర్ కంట్రోల్ తీసుకున్నప్పుడే మిస్అండర్స్టాండింగ్ పెరుగుతుంది. వర్క్ ప్లేసెస్ లో కూడా డెసిషన్స్ కోపంలో తీసుకోవడం వల్ల లాస్ట్ కి రిగ్రెట్ అవ్వాల్సి వస్తుంది. కానీ ఎప్పుడైతే కాన్షియస్ గా రెస్పాండ్ అవుతూ దేనికి రియాక్ట్ అవ్వకుండా కామ్ గా ఉండటం వల్ల ఎన్నో యుద్ధాలను నువ్వు గెలవచ్చు. ప్రతి ఒక్కటి చేంజ్ అవుతుంది. ప్రజల్ని అర్థం చేసుకోవడం నువ్వు నేర్చుకుంటావు. కమ్యూనికేషన్ చాలా బెటర్ ఉంటుంది. ఇంకా క్లియర్ గా ఆలోచించడం వల్ల కూడా నీ ఇన్నర్ పీస్ నీకు ఉంటుంది. ఇంకా నువ్వు గమనించేది ఏంటంటే, చాలా మంది ప్రజలు నిన్ను బాధ పెట్టనీకి నీతో గొడవ పడరు. వాళ్ళ ప్రెషర్ ని ప్రెషర్ కుక్కర్ నుంచి ప్రెషర్ ఎలా బయటకు వస్తుందో అలా నీ మీద చూపిస్తారు. అంటే వాళ్ళ ఓన్ బ్యాటిల్స్ తోటి వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. నీ ఎమోషన్స్ స్ట్రాంగ్ అయితేనే నీకు ఒక షీల్డ్ లాగా ఉంటాయి. ప్రతిదీ పర్సనల్గా తీసుకోవడం నువ్వు ఆపేస్తావు. ఇంకా అలానే ఓవర్ థింకింగ్ కూడా ఉండదు. ఇన్సెక్యూరిటీ, ఒక భయంని మోస్తూ నువ్వు నడవవు. నువ్వు కామ్ అవుతావు, కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతావు, ఇంకా ఎమోషనల్లీ కూడా పవర్ఫుల్గా ఉంటావు. సో సింపుల్ థింగ్ ఏంటంటే ప్రజలు వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోరు. ఒక ప్రెషర్ కుక్కర్ లాగా మీరు ఎప్పుడైతే దగ్గరికి వెళ్తారో అప్పుడు మీ మీద చూపిస్తారు. నువ్వు ఆ ఎమోషన్స్కి రియాక్ట్ అవుతావు. అందుకనే నీ స్పేస్ నువ్వు మెయింటైన్ చేయాలి. ప్రతిదీ పాజిటివ్ వేలోనే చూడాలి. ఫైనల్ మెసేజ్లో నీ ఎమోషనల్ పవర్ని మాస్టర్ చేయడం, దాన్ని సప్రెస్ చేయడం వల్ల నువ్వు ఎమోషనల్ పవర్ని మాస్టర్ చేయలేవు. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు నువ్వు ఒక బుక్ చదువుతున్నావు, నీకు ఆ కాన్సెప్ట్ అర్థమే అయితలేదు. లాస్ట్కి ఫ్రస్ట్రేట్ అయ్యి దాన్ని బట్టి పట్టడానికి ఫిక్స్ అయినావు. నువ్వు బట్టి పట్టి నీ బ్రెయిన్లో కూర్చోబెట్టుకున్నావు, కానీ అది సెటిల్మెంట్ కాదు. మేబీ నువ్వు గుర్తుంటే రాయగలుగుతావు, మర్చిపోతే మళ్ళీ గుర్తుకు కూడా రాదు. సో నువ్వు దాన్ని అర్థం చేసుకోవడం వల్లనే నీకు అది లైఫ్ టైం గుర్తుంటుంది. ఏ సిచ్యువేషన్ అయినా నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలి, అది నీ పాయింట్ ఆఫ్ వ్యూలోనైనా వాళ్ళ వేలో అయినా. ఇంకా అలానే ఆ ఎమోషన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, దేని వల్ల ట్రిగర్ అవుతున్నాయి, నీ లైఫ్ని అవి ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. ఎప్పుడైతే నువ్వు ఎమోషనల్ క్లారిటీని తెచ్చుకుంటావో నీ మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, నీ రిలేషన్షిప్ హెల్దియర్గా ఉంటుంది, నువ్వు తీసుకున్న డిసిషన్ కూడా వైజర్గా ఉంటుంది. ఇంకా ఇమ్మెచ్యూర్ డిసిషన్స్ తీసుకోవడం వల్ల నీకు ఒక వాల్యూ కూడా ఉండదు. నువ్వు ఎప్పుడైతే ఆగి ఆలోచించి టైం పట్టినా పర్వాలేదు కానీ వైజర్గా డిసిషన్ తీసుకుంటే ఎవరైనా నీ వెంటనే ఉంటారు. ఎమోషనల్ మెచ్యూరిటీ ఒక డిఫరెన్స్, కోపంలో నీ రియాక్షన్ లేదా అర్థం చేసుకొని రెస్పాండ్ అవ్వటం, ఒక భయంలో ఉండటం కన్నా ఒక కాన్ఫిడెన్స్ తోటి ఉండటం నిన్ను బెటర్గా బ్రతికిస్తుంది. ఈ ప్రపంచం ప్రతిసారి నువ్వు అడుగు వేసి తీసేటప్పుడు కూడా నీ ఎమోషన్స్ని టెస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే కాన్సన్ట్రేటెడ్గా ఎదుగుతావో ఏ సిచ్యువేషన్ కూడా నీ ఇన్నర్ పీస్ని చిన్నగా కూడా షేక్ చేయదు. ఈ వీడియో జస్ట్ నాలెడ్జ్ కోసం మాత్రమే కాదు, ఇది ఒక టూల్. నీ లైఫ్ ఎక్స్పీరియన్స్ని ఎలా మారవాలో నీకు అది చూపిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, సిచ్యువేషన్ నిన్ను కంట్రోల్ చేయదు, నీ రియాక్షన్ మాత్రమే నిన్ను కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే వాటిని నువ్వు ఒక్కడివే కంట్రోల్ చేయగలుగుతావు, కానీ నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలి.